ఏపీలో ఇంటర్ విద్యార్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదువుతున్న ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఉచిత పుస్తకాలు, బ్యాగులు పంపిణీ చేయనున్నారు అధికారులు. మొత్తం ఒక లక్ష ఎనిమిది వేల ఆరు వందల పంతొమ్మిది మంది ఫస్ట్ ఇయర్, తొంభై వేల మంది సెకండ్ ఇయర్ విద్యార్థులకు పుస్తకాలు అందజేయనున్నారు. ఒక్కో విద్యార్థికి పన్నెండు నోటు పుస్తకాలతో పాటుగా సంబంధిత గ్రూప్ పాఠ్య పుస్తకాలు పంపిణీ చేయనుంది. ఇప్పటికే ఇవి జిల్లా కేంద్రాల నుంచి మండల కేంద్రాలకు చేరాయి. వీటిని త్వరలోనే విద్యార్థులకు పంపిణీ చేయనున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కాలేజీల్లో చదివే ఒక్కో విద్యార్థికి పాఠ్య పుస్తకాలతో పాటు ఆరేసి చొప్పున వైట్ రూల్ నోట్స్ బుక్, బ్యాగుతో పాటు పంపిణీ చేయనున్నారు. అయితే త్వరలోనే నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలతో పుస్తకాల పంపిణీ చేపడుతున్నట్లు తెలుస్తోంది. ఇక ఇంటర్మీడియట్ బుక్స్ బయట కొనుగోలు చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. ప్రభుత్వ కాలేజీల్లో చదివే వారికి అది భారం అవుతుంది అని విద్యార్థులు వాపోతున్నారు. తమకు ఆర్థిక భారం లేకుండా ప్రభుత్వం ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేస్తామని ప్రకటించడం సంతోషంగా ఉందని అంటున్నారు విద్యార్థులు. ప్రభుత్వ నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా బుక్స్ అందజేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక ఇప్పుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటున్నారు చంద్రబాబు. అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ అంశంపైనే ఫోకస్ పెట్టారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదువుతున్న విద్యార్థులతో పాటుగా కేజీవీలు, A P model schools, A P residential పాఠశాలల్లో హై స్కూల్ ప్లస్ విద్యార్థులకు సైతం ఉచిత పుస్తకాలు పంపిణీ చేస్తారు. ప్రభుత్వం ఈ పథకానికి నోడల్ అధికారిగా సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్ట్ డైరెక్టర్ను నియమించిన సంగతి తెలిసిందే. పాఠ్య పుస్తకాలతో పాటుగా నోటు పుస్తకాలు, బ్యాగులను తెలుగు అకాడమీ నుంచి సరఫరా చేయించాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఇప్పుడు ప్రభుత్వం చెప్పినట్లుగానే ఇంటర్మీడియట్ విద్యా మండలి నిధులతో పాఠ్య పుస్తకాలను ముద్రించారు. ఇక బ్యాగులతో కలిపి జిల్లా కేంద్రానికి, అక్కడి నుంచి మండలాలకు చేరనున్నాయి. త్వరలోనే బుక్స్ పంపిణీ చేయనున్నారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదివే విద్యార్థులు కూడా ఈ విషయంపైన ఆనందం వ్యక్తం చేస్తున్నారు.